Hi friends, welcome to joy and Josh fresh garden. మీ అంటని ఫ్రెండ్స్, చూసారా ఈ చెట్టు ఎలా అల్లుకొని ఉందో చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చక్కగా ఆ మునగ చెట్టుకి అల్లుకుపోయిందండి. ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ కూడా ఉంది చూడండి. ఎంత చక్కగా ఎంత పొడవుగా చూడండి, ఒక గొట్టం లాగా చాలా బాగుంది కదా. ఇది క్లవ్ బీన్స్ యొక్క ఫ్లవర్స్ అండి, ఈవినింగ్ మాత్రమే పూస్తాయి. చూడండి, ఇంకా ఇది మీకు వచ్చేసి ఇంకా చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఒకటి ఉందండి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈవినింగ్ మనం మిద్దె మీదకి వచ్చినప్పుడు చక్కగా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. ఈవినింగ్ మాత్రమే పూస్తాయండి. ఇంకా వచ్చేసి ఇవి మొగ్గలు వచ్చేసి ఇదిగో ఇలా ఉంటాయండి. మొగ్గ ఇలా ఉండి ఇలా ఫ్లవర్ మాదిరిగా వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు నేను వీటి నుంచి వచ్చేటువంటి కాయలను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వస్తాయి అన్నమాట చక్కగా, ఇంకా పెద్ద అవుతాయండి. ఇవి చిన్న పిందెలు. ఇంక ఇక్కడ వచ్చేసి కూడా ఉన్నాయి, చూపిస్తాను ఫ్రెండ్స్. మన మిద్దె తోటలో మనం మన చేతులతో వేసుకున్నటువంటి మొక్కలు, మనం పెంచుకున్నటువంటి కూరగాయలు మనం చక్కగా తింటుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఇలా చూడండి, ఇది కూడా పిందేను. ఈ వైపుకి వస్తున్నానండి, ఈ వైపుకి వచ్చి చూపిస్తాను, ఇంకా ఎక్కువగా ఉన్నాయి చూడండి. అలాగే మీరు కూడా మిద్దె మీద ఖాళీ ఉంటే ఖచ్చితంగా మనం పెంచుకున్నటువంటి ఆర్గానిక్ మొక్కలు, ఆర్గానిక్ యొక్క ఆహారం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో చూడండి, ఇక్కడ చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి చూడండి, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది చక్కగా బాగా ఇంతేనండి, ఇంత వస్తాయి. వీటి విత్తనాలు వచ్చేసి చక్కగా వీటిని మనం ఇలా హార్వెస్ట్ చేసుకోవాలి చూడండి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇవి కాయలు వచ్చేసి ఇలా తుంచి ఇలా తీస్తే మనకి ఇవి సీడ్స్ అనేవి వస్తాయండి. ఇదిగోండి చూడండి, ఆ పొట్టును తీసేసి ఆ సీడ్స్ని మనం ఫ్రై చేసుకోవచ్చు, కర్రీగా కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని కూడా ఇలా రెండు ముక్కలు చేసుకొని వాడుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో ఆ సీడ్స్ అనేవి, ఎంత బాగున్నాయో చూడండి. వీటిని ఇంకా చెట్టుకే వదిలేసినట్టయితే ఇవి సీడ్స్లా కూడా తయారవుతాయి అన్నమాట.
చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి, ఇక్కడ కూడా వచ్చినాయి. ఇవి కూడా రెడీ అయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నన్ను కూడా మీ అభిమానంతో ఆదరించండి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. Thank you friends.